Welcome to Agmarks. ఈ వీడియోలో కొబ్బరికాయల్ని సులభంగా కోయడానికి ఉపయోగపడే కోకోనట్ క్లైంబింగ్ మిషన్ అనే పరికరం గురించి తెలుసుకుందాం. కొబ్బరి సాగు ఉష్ణమండల ప్రాంతాలలో ప్రధాన వ్యవసాయ పంటగా కొనసాగుతుంది. అయితే కొబ్బరి కాయలను చేతితో కోయడం, పురుగు మందులు ప్రోగవడం, చెట్లు శుభ్రం చేయడం వంటి పనుల కోసం చెట్లు ఎక్కడం చాలా కష్టం మరియు ప్రమాదకరమైన పని. దీనికి నైపుణ్యం కలిగిన కొబ్బరి చెట్లను ఎక్కే కార్మికుల అవసరం ఎంతగానో ఉంటుంది. కానీ వీరిని వెతికి కనుక్కోవడం మాత్రం చాలా కష్టమైన పద్ధతి. ఈ సమస్యను పరిష్కరించడానికి కోకోనట్ క్లైంబింగ్ మిషన్ అనే ఒక విప్లవాత్మక పరికరంగా మారింది. ఇది చెట్లను ఎక్కడంలో సమయం, ఖర్చు మరియు శ్రమను గణనీయంగా తగ్గిస్తుంది. ఇవి రైతులకు సురక్షితమైన, సమర్థవంతమైన మార్గాన్ని అందించడంతో పాటు నైపుణ్యం కలిగిన కార్మికులపై ఆధారపడకుండా చేస్తాయి. ఈ యంత్రాలు వినియోగదారుడికి సులభంగా ఉండేలా రూపొందించబడ్డాయి. యంత్రం ఉపయోగించి కొబ్బరి చెట్లను ఎక్కే పద్ధతి చాలా సులభమైంది. మొదటగా యంత్రాన్ని చెట్టు దుంగపై సురక్షితంగా అమర్చుతారు. ఆపై రైతు అందులో కూర్చొని లేదా నిలబడినట్లుగా యంత్రాన్ని నిర్వహిస్తాడు. యంత్రం రకాన్ని బట్టి ఇది మాన్యువల్ లేదా మోటరైజ్డ్ వ్యవస్థ ద్వారా పైకి ఎక్కుతుంది. చెట్టు అగ్రభాగానికి చేరుకున్న తర్వాత కొబ్బరికాయలను ప్రత్యేకమైన పరికరాలతో కోస్తారు. అంతేకాకుండా చెట్టు నిర్వహణ పనులు, పాత ఆకులు తొలగించడం, పురుగు మందులు చల్లడం, చెట్లు శుభ్రపరిచే పనులు కూడా చేయవచ్చు. ఈ మిషన్ ఒక యాంత్రిక మరియు హైడ్రాలిక్ వ్యవస్థల మిశ్రమంతో పనిచేస్తుంది. ఇది విద్యుత్ లేదా బ్యాటరీ ద్వారా నడుస్తుంది మరియు యజమాని కంట్రోల్ ప్యానెల్ లేదా రిమోట్ ద్వారా ఆపరేట్ చేయవచ్చు. ఈ పరికరంలో భద్రత కోసం ప్రత్యేక హార్నెస్లు, రక్షణ గేర్లు ఉంటాయి. ఈ యంత్రాలు రైతులకు అనేక ప్రయోజనాలను అందిస్తాయి. అందులో ముఖ్యంగా సురక్షితంగా పనిచేయడం, కార్మికులపై ఆధారపడకుండా ఉండటం, సమయాన్ని ఆదా చేయడం మరియు తగిన సమయంలో కోయడం వల్ల పది నుంచి పదిహేను శాతం దిగుబడిని పొందవచ్చు. కోకోనట్ క్లైంబింగ్ మిషన్ల ధరలు బ్రాండ్, మోడల్, లక్షణాలను మరియు సామర్థ్యంపై ఆధారపడి ఉంటాయి. సాధారణంగా ఈ మిషన్ల ధర ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల వరకు ఉండొచ్చు. రైతులకు ప్రభుత్వం అందించే పరికరాల సబ్సిడీలు కూడా లభించవచ్చు. ఈ యంత్రాలను వ్యవసాయ పరికరాల దుకాణాలు, ఆన్లైన్ వేదికలు, ప్రభుత్వ సబ్సిడీ కేంద్రాలు మరియు సహకార సంఘాల ద్వారా కొనుగోలు చేయవచ్చు. కొబ్బరి ఎక్కే యంత్రం రైతుల పనితీరికను తగ్గించడంతో పాటు సమర్థవంతమైన పద్ధతిలో పనులను చేయడానికి సహాయపడుతుంది. దీని ద్వారా రైతులు సాధ్యమైనంత త్వరగా కొబ్బరికాయలను కోయడం ద్వారా మెరుగైన దిగుబడిని పొందగలరు. ఇక కీ పాయింట్స్ చూసుకున్నట్లయితే కొబ్బరికాయలను చేతితో కోయడం, పురుగు మందులు ప్రోగవడం, చెట్లు శుభ్రం చేయడం వంటి పనుల కోసం చెట్లు ఎక్కడం చాలా కష్టం మరియు ప్రమాదకరమైంది. కాబట్టి కోకోనట్ క్లైంబింగ్ మిషన్ ఒక విప్లవాత్మక పరికరంగా మారింది. కోకోనట్ క్లైంబింగ్ మిషన్ చెట్లను ఎక్కడంలో సమయం, ఖర్చు మరియు శ్రమను గణనీయంగా తగ్గించడమే కాకుండా రైతులను సురక్షితమైన, సమర్థవంతమైన మార్గాన్ని అందించడంతో పాటు నైపుణ్యం కలిగిన కార్మికులపై ఆధారపడకుండా చేస్తాయి. యంత్రాన్ని చెట్టు దుంగపై సురక్షితంగా అమర్చి రైతు అందులో కూర్చుని లేదా నిలబడినట్లుగా యంత్రాన్ని యంత్రం రకాన్ని బట్టి మాన్యువల్ లేదా మోటరైజ్డ్ వ్యవస్థ ద్వారా పైకి ఎక్కి చెట్టు అగ్రభాగానికి చేరుకున్న తర్వాత కొబ్బరికాయలను ప్రత్యేకమైన పరికరాలతో కోస్తారు. ఇది విద్యుత్ లేదా బ్యాటరీ ద్వారా నడుస్తుంది మరియు యజమాని కంట్రోల్ ప్యానెల్ లేదా రిమోట్ ద్వారా ఆపరేట్ చేయవచ్చు. సురక్షితంగా పనిచేయడం, కార్మికులపై ఆధారపడకుండా ఉండటం, సమయాన్ని ఆదా చేయడం మరియు తగిన సమయంలో కోయడం వల్ల పది నుంచి పదిహేను శాతం వరకు దిగుబడిని పెంచుతుంది. ఈ మిషన్ల ధర ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల మధ్య ఉంటుంది. రైతులకు ప్రభుత్వం అందించే పరికరాల సబ్సిడీలు కూడా లభించవచ్చు.